బంగారం బంగారం సరిపోయినాయా? సరిపోయినాయమ్మా బియ్యం బియ్యం బంగారం సరిపోయినాయా? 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 బంగారం సరిపోయినాయా? రా బుడ్డి అమ్మా, రా బుడ్డిగా, ఇంకా కొంచెం తెస్తానే.
శుక్రవారము గడియలే ఇంట అంటే అలమేలు మంగ అండగుండే స్వామిని కంటి.
రా బంగారం, నీ పెద్దోడికి ఇయ్యి, పెద్దోడికి అయ్యి, చిన్నోడికి ఇయ్యి. దా పెద్దోడికి అయ్యి, చిన్నోడికి ఇయ్యి. నా బంగారం మా ఇల్లు పావనం చేసేస్తున్నారు నాలుగు రోజులకి మూడు రోజులకి వచ్చి బంగారంలాగా.
తలంబ్రాల పెళ్లి కూతురు కొంత పెడమరలి నవ్వి నీ పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు కొంత పెడమరలి నవ్వి నీ పెళ్లి వేడుకల జవరాలి పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు, పేరంటాళ్ళ నడిమి పెళ్లి కూతురు, పేరంటాళ్ళ నడిమి పెళ్లి కూతురు, విభు పేరు గుచ్చ పెళ్లి కూతురు. అలర చంచలమైన ఆత్మనందుండ నీ అలవాటు చేసే నీ ఉయ్యాల.
వస్తారమ్మా బయటికి. ఇదిగో మా లక్ష్మీదేవి,
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందున నీ భావము
ఇదిగో లక్ష్మి, ఆవు లక్ష్మి, నా బంగారమే. ఏరా బంగారం, ఏంటి బాగున్నావా?
తెలిపే నీ ఉయ్యాల.
రండి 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 రండి, బయటికి రండి, బయటికి రండి, రండి. బియ్యం పెడతానా రండి. దా ఇక్కడే ఉండు, పట్టుకొత్తా పట్టుకొత్తానే. అక్కడ బయట కూర్చో. దా ఇలా తోక దండం పెట్టుకుంటా. దా సిన్ని, దా రా సిన్ని, ఇగో నీకు. దా ఇట్రా, ఇటు ఇటు చిన్నమ్మా, దా ఇటు ఇటు. అదే మరి దా. ఆ చిన్నిగాడు ఆడి, చిన్నిగాడు దా దా చిన్నమ్మా. అయ్యా నువ్వే తినేస్తున్నావా బిడ్డ? మన బిడ్డకి బిడ్డకి
మౌనమేలనోయి ఈ మరపురానిదే, ఎదలో వెన్నెల
ఏరా ఎరా బుడ్డి, నీ తోకేది? నా బంగారం. రా ఇలా రా, ఇట్రా. మరే అదే మరి రా అన్ననా, ఊపుతాడు రా ఉయ్యాల. దా ఉండు, దండం పెట్టేసుకుంటా. మూడు సార్లు ప్రదర్శన చేసేస్తానే. ఉండు, మూడు సార్లు ప్రదర్శన చేస్తాను ఉండు, మరి చేస్తా. రా చేస్తున్నానా, ఉండు అలా నుంచో చేస్తాను.
పలికే పెదవే వణికింది ఎందుకో,
ఏ ఇదిగో మరి పెట్టాను కదా, మళ్ళీ బియ్యం పెట్టానా? సిన్ని దా, సిన్ని దా అమ్మా, ఇదిగో తాకు దండం పెట్టుకుంటుందా. దా సిన్నిగా దా. ఏ ఇద్దరు ఒకసారి వెళ్ళొచ్చు కదా. వెళ్ళిపోతారే, వెళ్ళరండి వెళ్ళరండి. మళ్ళీ ఎప్పుడు వస్తారా? మళ్ళీ ఎప్పుడు వస్తారా? మళ్ళీ ఎప్పుడు వస్తారా? మరే సరిపోలేదా? మ్యాథ్ సరిపోలేదంట.